Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ప్రధాని మోడీ మేరా బడా భాయ్, కేంద్రంతో మేము ఘర్షణ పెట్టుకోమని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ మా అన్నగారు అని, సో నేను కేంద్రంతో ఘర్షణ పెట్టుకోనని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. అసలు ఏంటో చూద్దాం. ప్రధాని మోడీ రాష్ట్రాలకు బడే భాయ్ లాంటి వారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అవును, ప్రధాని నరేంద్ర మోడీ గారు రాష్ట్రాలకి బడే భాయ్ నిజం. ఎవరి దగ్గర లేని చిట్టా, ప్రూఫ్స్, ఆధారాలు అన్ని ఆయన దగ్గర ఉన్నాయి మోడీ గారి దగ్గర. అందుకే అందరూ మేము అక్కడికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ఊపేస్తాం, పీకేస్తాం, పొడి చేస్తాం, వంచేస్తాం అనే వాళ్ళు వెళ్ళి మెడలో ఉంచుతారు అక్కడికి వెళ్ళి, ఎంతటి వారైనా సరే. అంత బలమైన నాయకుడు. ఆదిలాబాద్ పర్యటనలో పలు అభివృద్ధి పనులకు ప్రధాని శంకుస్థాపన చేయగా ఆ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం కేంద్రంతో ఘర్షణ పెట్టుకోమని తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పర్యటనకు వచ్చారు నరేంద్ర మోడీ గారు. కొన్ని పనులకు శ్రీకారం చుట్టి శంకుస్థాపన కూడా చేశారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి కేంద్రంతో ఘర్షణ పెట్టుకోమని చెప్పారు. గతంలో మనం చూసుకున్నాం, కేసీఆర్ ఏం చేశాడు? మోడీ ఖబర్దార్ ఆవో హమ్ దోనో దేకేంగే తువార్ మే అనే గప్పాలు కొట్టాడు. ఇచ్చే డబ్బులు కూడా ఇచ్చేవాడు మానిపాడు దుబ్బారు. రాత్రి చీకట్లో చదర కప్పుకుని వెళ్ళి sir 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 please sir please sir అని రిక్వెస్ట్ చేసుకున్నాడు. అలాంటి పిచ్చి పనులు మేము చేయబోమని రేవంత్ రెడ్డి గారు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కేంద్రంతో సఖ్యత ఉండాలని తెలిపారు. నిజంగా ప్రతి రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే 60-40 రేషియో ఉంటాయండి. 60 కేంద్రం ఇస్తే 40 రాష్ట్రం పెట్టుకుంటుంది. సో కేంద్రంతో సఖ్యతగా ఉంటే ఆటోమేటిక్గా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సో ఆ దిశగా మా అడుగులు, మా ప్రయాణం ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ప్రధాని మోడీ మేరా బడా భాయ్, కేంద్రంతో మేము ఘర్షణ పెట్టుకోం. ఆదిలాబాద్ ప్రధాని మోడీ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రధాని పెద్దన్న లాంటి వాడని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ఆదిలాబాద్ పర్యటనకు విచ్చేసిన ప్రధాని నరేంద్ర మోడీ 6,697 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఆదిలాబాద్ బేలా జాతీయ రహదారి విస్తీర్ణకు భూమి పూజ, అంబారి ఆదిలాబాద్ పింపాల కట్టి రైల్వే లైన్ విద్యుదీకరణ ప్రారంభోత్సవాలు చేశారు. ఆదిలాబాద్ బేలా జాతీయ రహదారి విస్తీర్ణకు భూమి పూజ చేశారంట. ఇక రామగుండం యూరియా ఉత్పత్తి పరిశ్రమను ప్రధాని శ్రీకారం చుట్టారు. రాష్ట్రం గుండా పరుగులు పెడుతున్న 3 వందే భారత్ రైళ్లను ప్రారంభించారంట. 3 వందే భారత్ రైళ్లు కూడా ప్రారంభించారంట మోడీ గారికి. రామగుండం ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ ను జాతికి అంకితం చేశారు. అలాగే వివిధ అభివృద్ధి పనులకు బటన్ నొక్కడం ద్వారా శ్రీకారం చుట్టారంట. ఈయన కొన్ని పలు కీలకమైన పలు శంకుస్థాపనలు చేశారు నరేంద్ర మోడీ గారు. ఏంటంటే ఎన్టీపీసీ అదైతే ఉందో అది ఉంది కదా పవర్ గ్రిడ్కి సంబంధించింది, అది నేషనల్కి అంటే జాతికి అంకితం చేశాడు. నెక్స్ట్ రోడ్డు రహదారులు, అలాగే 3 వందే భారత్ రైళ్లు కూడా ప్రారంభోత్సవం చేశారంటే నరేంద్ర మోడీ గారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోడీకి రాష్ట్ర ప్రజల తరఫున ఘన స్వాగతం పలికినట్లు తెలిపారు. ప్రధాని అంటే రాష్ట్రాలకు పెద్దన్న లాంటి వారిని, కేంద్రంతో ఘర్షణలు సరికావని తెలిపారు. తమ ప్రభుత్వం కేంద్రంతో ఘర్షణ పెట్టుకోలేదు అని తెలిపారు. ఘర్షణాత్మకమైన వాతావరణం ఉంటే అభివృద్ధి వెనుకబడుతుందని తెలిపారు. మేము కేంద్రంతో గొడవ పెట్టుకోం, ఒకవేళ మాకు గొడవ ఉంటే రాష్ట్రం వెనుకబడిపోతుంది, మేము ఇచ్చిన హామీలు అమలు చేయం, రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఆగిపోతే దాని ద్వారా రాష్ట్ర ప్రయోజనాలుగా అంధకారంలో పడిపోతున్నాం, చేతకాలంలో అయిపోతాం, ఒంటరి అయిపోతాం అని రేవంత్ రెడ్డి గారు తెలుసు కాబట్టి మేము సఖ్యతగా మంచి వాతావరణంలో ఉంటామని రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ఎన్నికల వరకే రాజకీయ పార్టీలన్నీ ఆ తర్వాత అంతా అభివృద్ధి గురించే చర్చలు ఉంటాయని తెలిపారు. కరెక్ట్, ఎన్నికల వరకే కొంత స్ట్రాటజీస్, వాళ్ళకి వాళ్ళ గొడవలు, లోపాయుత చర్చలు, ఒకరంటే నువ్వంటే నేనే ఢీలాగా ఉంటారు కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ ఫామ్ చేస్తారో తర్వాత అభివృద్ధి దిశగానే ఉంటాయని ఆయన కొండ బదులు కొట్టినట్టు చెప్పేశారు. తమ వైపు నుంచి ఎటువంటి భేషజాలు ఉండవని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రధాని మోడీని కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు అభివృద్ధి పనుల గురించి చర్చించినట్లు చెప్పారు. గత ప్రభుత్వ నిర్ణయంతో విద్యుత్ ఉత్పత్తిలో వెనుకబడ్డామని తెలిపారు. అవును, గత ప్రభుత్వం ఏం చేసింది, మా దగ్గర మేమే కరెంట్ ఇస్తున్నాం, దేశానికి నెంబర్ 1 ఇచ్చేవాడు కూడా ఎవడో మానేశాడు. సో వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. అలాంటి తప్పు మేము చేయదలుచుకోలేదని రేవంత్ రెడ్డి గారు తెలిపేశారు. తెలంగాణ అభివృద్ధికి సహకరిస్తున్న ప్రధాని మోడీకి కృతజ్ఞతలు. గత ప్రభుత్వ నిర్ణయాలతో విద్యుత్ ఉత్పత్తిలో వెనుకబడ్డాం. కేంద్రంతో పదే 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 గొడవతో వైఖరితో ఉంటే రాష్ట్రం అభివృద్ధి వెనుకబడుతుందని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కార్యాచరణతో ముందుకెళ్తాం. మా వైపు నుంచి ఎలాంటి భేషజాలు లేవు. గుజరాత్లో తెలంగాణ అభివృద్ధి చెందేందుకు మీ సహకారం కావాలి. గుజరాత్లో తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందేలా నాకు మీ సహాయ సహకారాలు కావాలని రేవంత్ రెడ్డి గారు మోడీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రధానమంత్రి అంటే మాకు పెద్దన్న లాంటి వారు, అంటే మాకు పెద్దన్న లాంటి వారని రేవంత్ రెడ్డి గారు తెలిపేశారు. విభజన చట్టంలో 4000 మెగావాట్లకు బదులుగా 16,000 మెగావాట్ల విద్యుత్ మాత్రమే సాధించాం. 1600 అంటే సారీ. దేశంలో 5 ట్రిలియన్ ఎకానమీ సాధనకు 5 లక్షలు తెలంగాణ సహకరిస్తుందని కంటోన్మెంట్ రక్షణ శాఖ భూములను రాష్ట్రానికి బదలాయించారు. ఇది తెలంగాణ అభివృద్ధిలో కీలకమైన స్కైవేల నిర్మాణానికి ఇది ఉపయోగపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అంటే కేంద్రంతో సఖ్యతంగా మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండేలాగా మేము అడుగులు వేస్తున్నామని ఆయన తెలిపారు. అనంతరం మాట్లాడిన ప్రధాని మోడీ తెలంగాణ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. అందుకు ఆదిలాబాద్లో ప్రారంభించిన అభివృద్ధి పనులే నిదర్శనమని తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో భారత్ అభివృద్ధి పరంగా మళ్ళీ 5 ఏళ్ళకి వెళ్ళిపోయారా మీరు కూడా? వచ్చే 5 ఏళ్లలో భారత్ అభివృద్ధి పరంగా మరింత ముందుకు వెళ్తుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే 10 ఏళ్ళు అవుతుందని, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నది తమ లక్ష్యమని తెలిపారు. మొత్తం కూడా తెలంగాణలో హైవేల అభివృద్ధి చేస్తున్నామని, ఇంకా పేదలు దళితుల అభివృద్ధి కేంద్రం అనేక చర్యలు చేపట్టిందని, వచ్చే 5-10 ఏళ్లలో భారత్ అభివృద్ధి పరంగా మరింత దూసుకెళ్తుందని వ్యాఖ్యానించారు. మొత్తానికి ఏంటంటే మాకు narendra modi గారు పెద్దన్న లాంటి వారు, సో మేము మంచిగా ఉంటాం, కేంద్రంతో సఖ్యంగా ఉంటాం. అలాగే రాష్ట్రాన్ని గుజరాత్ మోడల్లో తెలంగాణ రాష్ట్రానికి సహకరించాలని ఆర్జీ పెట్టుకున్నారు. narendra modi గారు మేము సపోర్ట్గా ఉంటారని కూడా ఆయన కూడా తెలిపారు. చూద్దాం ఆయన ఎంతవరకు సహకరిస్తారో, సహాయం చేస్తారో, సహకరిస్తారో మనం చూడాలి. మరొక వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.